Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, ఇక్కడ కనిపిస్తున్న ఈ ఒంగోలు జాతి పేదోడ semen number O B two three nine one. ఈ O B two three nine one అనే బుల్లు నంద్యాల సెమన్ బ్యాంకులో ఓల్డ్ ట్రాక్ బుల్, అంటే పాత బుల్లు. ఈ పేదోడ కూడా మంచి సాపు, మంచి తలకట్టు కలిగి ఉంది. ఈ చిత్రంలో కనిపిస్తున్న బుల్లే O B two three nine one పేయ తండ్రి. ఈ O B two three nine one బుల్లు నంద్యాల సెమన్ బ్యాంక్ వాళ్ళు లాం ఫామ్లో నుంచి ఆ బుల్లుని నంద్యాల సెమన్ బ్యాంకులో తీసుకొని అక్కడ సెమన్ కలెక్షన్ చేసి రైతులకి సప్లై చేస్తూ ఉంటారు. ఈ టూ త్రీ నైన్ వన్ బుల్లు కూడా మంచి సాపు కలిగిన బుల్లే. రిజల్ట్ ఈ పెయిని మీరు చూస్తే సరిపోతుంది. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.